జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologer యూట్యూబ్ ద్వారా సింహరాశి జాతకులందరికీ కూడా ఇవే మా శుభ ఆహ్వానం. మీరందరూ కూడా అంటే ఈ సింహరాశిలో జన్మించిన వారందరికీ కూడా మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదము, మొత్తం 9 పాదాలు వాళ్ళు కూడా సింహరాశిలో ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సెప్టెంబర్ 8 నుంచి 14వ తారీఖు లోపు ఫలితాలు మీ గురించే. వాటిని మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకిస్తారని కోరుతున్నాను. అయితే ఈ సింహరాశి వారు ఫలితాలు ఈ వారం ఎలా ఉందయ్యా అంటే యాక్చువల్గానే గోచార ప్రకారం మీకు అష్టమ శని ఉంది. ప్రధానమైనటువంటి దోషమే అష్టమ శని. అంటే మీనంలో శని ఉన్నాడు కాబట్టి మీకు అష్టమ గ్రహం అవుతుంది కాబట్టి, అష్టమ స్థానం అవుతుంది కాబట్టి మీనము, ఆ అష్టమ స్థానానికి ఆ అధిపతి అయినటువంటి బృహస్పతి మిథునంలో ఉన్నాడు. అందులో ఏమో శని ఉన్నాడు కాబట్టి మీకు అష్టమ శని దోషము ఉంది. అలాగే మీ రాశిలో ప్రధానంగా గోచారంలో బుధ, కేతు, రవి 3 గ్రహాలు ఉన్నాయి. అలాగే మీకు సప్తమంలో రాహు, చంద్ర గ్రహాలు ఉన్నాయి. అందువల్ల అష్టమ శని దోషం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్షణం సింహరాశి. కానీ సింహరాశి జాతకం వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీళ్ళకి మల్టిపుల్ టాలెంట్స్ ఉంటాయి. అంటే ఒకే రకమైనటువంటి టాలెంట్ కాదు, 4-5 రకాలుగా. అలాగే విశ్వసనీయత వీళ్ళకి చాలా ఎక్కువ, విజ్ఞానం కూడా చాలా ఎక్కువ. అలాగే వీళ్ళది ఒక రాజయోగ లక్షణాలు వీళ్లలో ఉంటాయి. అంటే వీళ్ళు 10 మందిని కమాండ్ చేసే విధానంతో వీళ్ళ యొక్క జాతక ప్రభావం నడుస్తూ ఉంటుంది. వీళ్ళు ఎవ్వరూ చెప్పినట్టు వినరు, వాళ్ళ సొంత ఆలోచనలనే వాళ్ళు అమలుపరుస్తారు. దానిని ఎదుటివారికి వాళ్ళది మూర్ఖత్వం అనేటువంటి ధోరణిలో వీళ్ళ యొక్క నడవడిక ఉంటుంది. అయితే ఎవరు ఏద అనుకున్నప్పటికీ కూడా వీళ్ళు వాళ్ళ యొక్క రాజసం ఉట్టిపడేలాగా వాళ్ళ యొక్క జాతకాన్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు.
వాళ్ళని ఆ రాశి అలా ఫాలో అయ్యేలా చేస్తూ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళు సింహం ఎలాగైతే తను ఎవరి మాట వినకుండా ప్రశాంతంగా రాజసంగా బతుకుతుందో వీళ్ళు కూడా అలాగే ఉంటారు. ఎంతమంది వచ్చి వీరి గురించి ఎన్ని రకాలుగా మాట్లాడినా వీళ్ళు పట్టించుకోరు. అయితే సింహరాశి వారికి ఈ వారంలో 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉండేటువంటి సమయంలో వీళ్ళకి మామూలుగానే దాంపత్యానికి సంబంధించినటువంటి దోషాలు ఉంటాయి. అందువల్ల ఈ సెప్టెంబర్ నెలలో మీకు ఒకటి మామూలుగా సింహరాశికి దాంపత్య దోషాలు, అది అష్టమ శని దోషం, సప్తమంలో ఉండేటువంటి రాహువు, అలాగే ఆ ప్రస్తుతానికి సింహంలో గోచారంలో ఉన్నటువంటి కేతువు, రవి, ఇవన్నీ కూడా మీకు చాలా కొద్దిగా అనారోగ్యాల్ని, మనశ్శాంతి లేకుండా ఉండడాన్ని చేస్తూ ఉంటాయి. దయచేసి సింహరాశి వారు ప్రత్యేకంగా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి దాన్ని మీరు తప్పకుండా చెయ్యండి. శనివారం శనివారం అష్టమ శని దోషం ఉన్న వాళ్ళకి ఇది ఇన్స్టెంట్ రెమెడీ. శనివారం శనివారం మీరు తమలపాకులతోటి ఆంజనేయ స్వామికి అష్టోత్తర శతనామార్చన సూర్యోదయం సమయంలోనే చేయించి గారెలతో, అంటే అందులో గారెలలో ఈ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వుపప్పు కానీ వేసినటువంటి పిండిని గారెలుగా వేసి అవి ఒక 32 గారెలు దండగా గుచ్చి ఆ దండని ఆంజనేయ స్వామికి మెడలో మాలగా వేసి అప్పుడు మీరు ఆ 108 తమలపాకులతో అష్టోత్తర శతనామార్చన చేయించి ఆ తర్వాత ఆ గారెలని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టి మీరు ఆ రోజు ఉపవాసం, పూర్తిగా ఉపవాసం ఉండగలిగితే ఉండి, ఆరోగ్యరీత్యా ఉండలేకపోతే కొద్దిగా ఏదైనా తీసుకోనైనా ఉపవాసాన్ని చేసి మీరు ఆ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోవడం చాలా విశేషము. అలాగే వీరికి ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి అదే అష్టమ శని దోషం ఉంది కాబట్టి తప్పకుండా మీరు శనిత్రయోదశి కలిసి వచ్చినప్పుడు ఈశ్వరుడికి విశేషమైనటువంటి అభిషేకంతో పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం కూడా చేసుకోవడం చాలా మంచిది, అవసరము కూడాను. అందువల్ల మీరు తప్పకుండా ఈ సింహరాశి వారందరూ కూడాను జాగరూకులై ఉండి మీరు ఎవరి జోలికి, మీరు సామాన్యంగా ఈ సింహరాశి వారు ఎవరి జోలికి వెళ్ళరు. వారి జోలికి ఎవరైనా వస్తే సింహరాశి వారు ఊరుకోరు. అందువల్ల సింహరాశి అనేటువంటిది చాలా గొప్ప అద్భుతమైనటువంటి ఒక రాశులలో ఒక రాశి కాబట్టి మీరు తప్పకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఈ అష్టమ శని దోషాన్ని నివారణ చేసుకునేలాగా ఆంజనేయ స్వామి దగ్గర తమలపాకులతో పూజ చేయించుకోండి. మీ అందరికీ కూడా శుభం కలుగుతుంది. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. జై శ్రీమన్నారాయణ.